ఫ్రెండ్లీ కాంపిటీషన్ అని వదిలేద్దాంలే అని కూడా అంటారు.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు తనకి సీట్లు ఇవ్వకపోతే తన మీద తిరుగుబాటు చేసేటట్టున్నారు తన నాయకులు.
అవును.
జనసేనకి అన్ని ఇచ్చేస్తానంటే ఊరుకోరు కదా.
హ్మ్.
ఇప్పుడు జనసేనకి అట్లాగని తక్కువ ఇస్తే జనసేన వాళ్ళు ఊరుకోరు, పవన్ కళ్యాణ్ మీద రెవల్ అయ్యేటట్టున్నారు.
హ్మ్.
కాబట్టి అందుకనే చివరి దాకా సాగదీసి గబక్కనిచ్చేసి ఆ టైంలో హడావిడి చేసేసి ఆ టైంకి ఇవన్నీ రప్చర్ నడుస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ఒక చిన్న పేరు అనుకుంటేనే మొన్న 2 నియోజకవర్గాలది చంద్రబాబు అనౌన్స్ చేస్తేనే ఇంత రచ్చ నడిచినప్పుడు రేపు ఎందుకు రావు రచ్చలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఫైనల్ డెసిషన్ వచ్చేటప్పటికి చంద్రబాబు పవన్ కళ్యాణ్, ఈ మధ్యలో ఇవన్నీ తుత్తుంబర్లు, కేవలం షో చేస్తుంటారు అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళని చూసి ఓట్లేయరు, చంద్రబాబుని చూసి ఓట్లేస్తారు, పవన్ కళ్యాణ్ చూసి ఓటేస్తారు. అంతేగాని బుద్ధాంకనం చూసి జలీల్ ఖాన్ చూసి ఓటేస్తారా? చేస్తే ఇండిపెండెంట్గా పోటీ చేయమనండి.
హ్మ్. హ్మ్.
ఇండిపెండెంట్గా చేస్తే ఎన్ని వచ్చినాయో చూడండి ఒకసారి, వాళ్ళ సీన్ ఎంత అనేది.
హ్మ్. హ్మ్. అంటే తెలుగుదేశం పార్టీ మొన్న ఆలపాటి రాజా గారి విషయంలో కూడా సేమ్ ఇదే సీన్. ఆయన కూడా వాళ్ళ అనుచరులే, ఎక్కడ చూసినా అనుచరులే రోడ్డు ఎక్కుతున్నారు, వెనకాల ఆయన ఖచ్చితంగా ఉంటారు. ముందైతే మాత్రం ఇది జనసేనకే మేము వదిలేస్తామని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన సడన్ గా రివర్స్ అవుతున్నారంటే నిజంగా తెలుగుదేశం పార్టీ వ్యూహమేనా, లేదంటే పొత్తు తెగదెంపులు అయ్యే పరిస్థితి అన్న కనిపిస్తుందా?
ఇప్పుడు మనకి రాజకీయం అనేటువంటిది మనం చర్చించుకోవడము లేకపోతే పత్రికలు రాసేసుకోవడం ఇదేదో చాలా క్యాజువల్ అనుకుంటాం, కానీ చాలా డీప్గా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అలపాటి రాజానే ఉంటాడు, ఎంతోమందికి ఏదో చేసి పెట్టుంటాడు, కొంతమంది ఒక టీముని తయారు చేసుకున్నారు.
అవును. హ్మ్.